36వ పుస్తక ప్రదర్శన మన విజయవాడ నగరంలో నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. విజయవాడకి పుస్తకాలకి అది ఈనాటి సంబంధం కాదు, తరతరాల సంబంధం ఉన్నటువంటి గడ్డ, పుస్తక రాజధాని విజయవాడ అని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇక్కడ సంస్కృతి సాంప్రదాయాలు, ఇక్కడ ఆలోచన విధానాలు, ఇవన్నీ ఈ రోజుతో వచ్చినాయి కాదు, ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి అవినాభావ సంబంధాలు. ఇవాళ ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే భారతీయ సంస్కృతి, ఆ భారతీయ సంస్కృతికి మన వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, తర్వాత మహాభారతం కానీ, రామాయణం కానీ, ఇలాంటి గ్రంథాలు ఎన్నో వేల సంవత్సరాల క్రితం పుట్టిన ఇవాళకి మన జీవన శైలిలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. అంటే మరి ఖచ్చితంగా ఆనాడు ఆ పెద్దలు చూపించినటువంటి దాన్ని మనం వేరు వివిధ రూపేణ తాళపాక పత్రాల మీద అవ్వచ్చు, తాళపత్రాల మీద అవ్వచ్చు, పుస్తక రూపేణ కావచ్చు, లేదంటే పెద్దలు చెప్పినటువంటి శిష్య బృందానికి కానీ అవన్నీ కూడా ఇవాళ కొనసాగుతూ ఉన్నాయి. అవే మన సంప్రదాయాన్ని కాపాడుతూ ఉన్నాయి. నైతిక విలువలు, మానవ యొక్క నైతిక విలువలు కాపాడుతూ ఉన్నాయి. చిన్నతనంలో మనం చదువుకున్నాం చందమామ పుస్తకాలు. ఆ చందమామ పుస్తకాల్లో ప్రతి కథకి ఒక నీతి ఉంటుంది. బేతాళుడు కథలు ఇవన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయి? అసలు చందమామ పుస్తకం ఉందో లేదో కూడా తెలియదు. అంతా మారిపోతూ వస్తూ ఉంది. అందరం బిజీ అయిపోయాం. ఇదివరకు పొద్దున్నే పేపర్ కోసం ఎదురు చూసేవాళ్ళం, కానీ ఈరోజు పొద్దున్న 4 గంటలు లేచిన వెంటనే మొట్టమొదటి ఫోన్ ఓపెన్ చేసుకుని దాంట్లో డిజిటల్ పేపర్ చూసుకుంటున్నాం. ఇవాళ అలా మారిపోయింది, మొత్తం జీవన విధానమే మారిపోయింది. ఇందాక పెద్దలు చెప్పినట్లుగా మానవ సంబంధాలు కూడా మారిపోయినాయి. ఇంట్లో భార్య ఒక ఫోను, భర్త ఒక ఫోను, లేదా పిల్లలు ఒక టీవీ, ఇంకో ఐప్యాడ్ ఏదో ఇచ్చుకుని ఎవరి గోళ్ళలో వాళ్ళు ఉంటున్నారు. ఇవాళ ఖచ్చితంగా ఇవాళ విజయవాడలో ఈ ప్రదర్శన ఇక్కడ ఏర్పాట్లు చాలా అద్భుతంగా చేశారు. ఇది ఈ రోజుతో కాదు, కంటిన్యూగా కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది ఖచ్చితంగా. ఇందాక చెప్పారు గ్రంథాలయాలు. ఆ గ్రంథాలయాలు అంటే నాకు చిన్నప్పుడు చూసేవాళ్ళం, లైబ్రరీల దగ్గర ఖాళీ ఉండేది కాదు. ఇవాళ లైబ్రరీ ఆస్తులు కూడా మరి దోచుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పుస్తకాల పాత్ర నా జీవితంలో నేను అనుభవించాను. ఆ పుస్తకాల పాత్ర అంటే ఎలా ఉంటుంది అనేది చిన్నతనంలో చదువుకున్నటువంటి చందమామ పుస్తకాలు కానీ, తర్వాత ఇవాళ దేశ స్వతంత్ర ఉద్యమంలో పుస్తకాల పాత్ర కానీ, మరి ఒకప్పుడు కృష్ణ పత్రిక, ఇలాంటి పత్రికలే ఆ రోజు స్వతంత్ర ఉద్యమాన్ని నడిపించినాయి. 2006 సంవత్సరంలో నేను కూడా కొన్ని మా మచిలీపట్నం పోర్టు గురించి ఉద్యమాన్ని చేశాం. అప్పుడు నేను కూడా కొన్ని బుక్స్ గతంలో చదివినటువంటి అనుభవాలు, గాంధీ గారి జీవిత చరిత్రలు, అసలు ఉద్యమం అంటే ఎలా చేయాలి ఏంటనేది, ఇవన్నీ కూడా ఒక స్ఫూర్తినిచ్చినాయి. నిన్న కాక మొన్న నేను సబర్మతి ఆశ్రమానికి వెళ్ళాను, గాంధీ గారి ఆశ్రమానికి అక్కడ చూస్తాం జరిగింది. అదొక స్ఫూర్తి, ఒక కసి. ఈ దేశ స్వతంత్రం కోసం ఆయన చేసినటువంటి త్యాగం అక్కడ లైబ్రరీలో ఇవాళకి అక్కడ నిలువెత్తు సాక్ష్యాలుగా ఆయన రాసినటువంటి ప్రతి లెటర్ కూడా అక్కడ నిలబడిందంటే పుస్తకాల పాత్ర ఖచ్చితంగా మన జీవితాల్లో నిలబడతాయి. నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే 2009లో నేను అనుకోని పరిస్థితుల్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేశాను, ఓడిపోయాను. ఓడిపోయినప్పుడు నేను చాలా బాధపడ్డా, ఇంకా రాజకీయాల్లో చిన్న వయసులో అనవసరంగా వచ్చానేమని. ఒక స్నేహితుడు నాకు తీసుకొచ్చి ఒక బుక్ ఇచ్చాడు, you can win అని బుక్ ఇచ్చాడు. ఆ రోజు నుంచి మళ్ళీ తిరిగి నేను వెనక్కి చూసుకోలేదంటే ఆ పుస్తకాల్లో ఉన్నది మనం అవగాహన కల్పించుకుని ఒక పాజిటివ్ థింకింగ్తో వెళ్తే ఖచ్చితంగా మన విజయం సాధించుకుంటాం.
మరి అటువంటి పుస్తకాల్ని ఈరోజు మనం అందరం కూడా కాపాడాల్సినటువంటి ఉంది. తెలుగు భాష ఇక దాని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లా. మన మాతృభాష, ఆ కమ్మదనం, ఆ తీయదనం ఏ భాషలో కూడా ఉండదు. ఇవాళ చాలామంది పెద్దలు కూడా తెలుగు భాష గురించి చాలా చాలా మొన్ననే ఒక కార్యక్రమాలు కూడా జరిగినాయి. నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఈ పుస్తకాన్ని కాపాడాలంటే మనం ఏం చేయాలి? ఏదో పుస్తక ప్రదర్శన పెట్టి ఆపడం కాదు, దీనికి శాశ్వతంగా నిలబడే విధంగా ఒక లైబ్రరీ, దాన్ని కాపాడటానికి ఒక పవిత్రమైనటువంటి బంగారాన్ని ఏ రకంగా అయితే లాకర్లో పెట్టి దాస్తామో అటువంటి లాకర్ల పుస్తకాల కోసం ఉండాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పి నేను ఖచ్చితంగా భావిస్తూ ఉన్నాను. దానికి ఎలా చేయాలి పెద్దలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది నాకు చెప్పారు, మొన్న కలిసినప్పుడు కూడా చాలామంది చెప్పారు, తాళపత్రాలు ఇంకా చాలా ఉన్నాయి, వాటిని తిరిగి మళ్ళీ వేరే పత్రాల మీద రాయించి ఆ పత్రాలన్నీ కూడా సేవ్ చేయాలనేది వాళ్ళు చెప్పినటువంటి దానికి వాళ్ళు ఒక సొసైటీ కూడా ఫామ్ చేస్తూ ఉన్నారు. అలాంటి సొసైటీలు రావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ప్రాంతంలో రచయితలు రాసినటువంటి రాతలు కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. భవిష్యత్ రచయితలు కూడా తయారు చేయాలి. వాళ్ళు చాలా ఈజీ, ఇదివరకంటే ఆలోచించి రాసి ఆ భాషను సెట్ చేసుకోవాలి. వాళ్ళంతా ఏ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, లేకపోతే చాట్ జీపీటీని ఇవన్నీ వచ్చేసినాయి, జీపీటీ వాటిలోనే కాపీ చేస్తున్న పేస్ట్ అయిపోయింది వాళ్ళంతా. కానీ డెఫినెట్గా దీనికి పెద్దలందరూ కూడా పూనుకోవాలి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే చెప్తూ ఉంటారు, ప్రతి ఒక్క మమ్మల్ని కూడా చెప్తారు, మీరు బుక్స్ చదవండి, పుస్తకాలు చదవండి, నాలెడ్జ్ పెంచుకోండి. ఇవాళ ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళు ఉన్నారంటే దానికి కారణం ఆ నాలెడ్జ్. దాన్ని ప్రోత్సహిస్తే డెఫినెట్గా ఇంకా ముందుకెళ్తుందని ముఖ్యమంత్రి గారి ఆలోచనని డెఫినెట్గా భవిష్యత్ తరాలు మరి ఆచరిస్తారని, ఇలాంటి బుక్ ఫెస్టివల్లో ఖచ్చితంగా అందరూ కూడా భాగస్వాములు కావాలి చెప్తా ఉన్నారు. ప్రతిరోజు యావరేజ్ 50,000 తగ్గకుండా ఇవాళ దగ్గర దగ్గర 6 లక్షల మంది రావడం అంటే మామూలు విషయం కాదు. ఇది ఈ రోజుల్లో ఎటువంటి లాభం లేకుండా రారు. ఇవాళ ఏం మేము మీటింగ్ పెట్టినా ఏదో లాభంతో వస్తారు, కానీ ఇంత ప్రేమతో వచ్చినటువంటి ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసిన పుస్తక ప్రియులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, నిర్వాహకులు మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you. జై హింద్.